హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటున్నాను. మళ్ళీ మీ ముందుకు ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసి సండే అండి. సండే ఆఫ్టర్ అంటే ఇంచుమించు టైం కూడా ఏంటంటే 11:30 అలా అయిపోయింది. ఇంట్లో పనులు ఇవన్నీ కూడా అయిపోయాయి. ఇంకేంటంటే ఈ మధ్య అంతా కొంచెం తలస్నానాలు అవి చేసి కార్తీక మాసం అనేసి తలస్నానాలు ఎక్కువ చేసేసానా, బట్ కొంచెం తలనొప్పిగా ఉందనేసరి తలనొప్పిగా అలా ఉంది. అందుకని చెప్పేసి ఇంక ఫుల్గా ఆయిల్ అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ పిల్లలకు కూడా ఏంటంటే శుక్రవారం పాప తలస్నానం చేస్తుంది, బాబు నిన్న శనివారం తలస్నానం చేస్తున్నాడు. ఇంకా వాళ్ళిద్దరికి కూడా నాతో పాటు ఇంక ఇక్కడ ఆయిల్ అయితే ముగ్గురికి కూడా పెట్టుకుంటూ ఉన్నాము. అండ్ ఇంక ఇక్కడ పండ్లన్నీ టిఫిన్ అయితే తినేసేసాము. అండ్ టిఫిన్ వచ్చేసి ఇవాళ దోశ చేశాను, దోశ పోసేసాను అండ్ తినేసేసాము. టైం కూడా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వంట దగ్గరకైతే వెళ్ళలేదు మధ్యాహ్నం లంచ్కి. లంచ్ అయితే ఇంకా ప్రిపేర్ చేయలేదు. ఇంక ఇక్కడ టైం కూడా ఏంటంటే 11:30 అలా అయిపోయింది, 12 అలా కావస్తుంది. ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలు ఇద్దరికి కూడా ఆయిల్ పెట్టేసి నేను కూడా శుభ్రంగా తలంతా బాగా నీట్గా ఆయిల్ పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు అలా మసాజ్ లాగా అలా చేసుకుంటే కొంచెం తలనొప్పి అయితే తగ్గింది. ఇంక ఇక్కడ పిల్లలిద్దరికి కూడా ఆయిల్ బాగా పెట్టేసి మసాజ్ చేసేస్తున్నాను. అండ్ ఇంక వాళ్ళిద్దరికి కూడా ఆయిల్ పెట్టేసి, అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి ఫ్రెండ్ ఇద్దరు వచ్చున్నారు. వాళ్ళిద్దరు ఏదో బ్యాటరీ ఒకటి అండ్ లైట్ ఒకటి అండ్ వైర్లు ఒకటి, కొన్ని కొన్ని వైర్లు అవి తీసుకొని ఇలా లైట్ని ఏదో చేస్తూ ఉన్నారు ఇద్దరు కూడాను. ఏదో పెద్ద పెద్ద ఏమంటారు ఎక్స్పెరిమెంట్లు చిన్నప్పుడు చేస్తూ ఉంటాం కదా, మనం కూడా చేసే ఉంటాము ఇలాంటి ఎక్స్పెరిమెంట్లన్నీ కూడాను. అలాగా ఇవన్నీ కూడా వాళ్ళ అబ్బాయి ఏంటంటే వాళ్ళ మమ్మీ స్నాక్స్ కొనుక్కోమని డబ్బులు ఇస్తే అంట అవి కొనుక్కోకుండా అవన్నీ కొనుక్కొని వచ్చి అవంతా సెట్ చేసుకుంటూ ఉన్నారు ఇంక ఇంట్లో. బట్ నేను అడిగితే నీకు ఎలా వచ్చాయి డబ్బులు ఇదంటే మమ్మీ స్నాక్స్ కొనుక్కోమని ఇచ్చింది, అది వాటన్నిటిని ఇలా కొనుక్కున్నానని అయితే చెప్తూ ఉన్నాడు ఆ అబ్బాయి. మీ మమ్మీకి కానీ తెలిసిందంటే మరి మీ మమ్మీ కోప్పడదా అని అంటే దానికి నవ్వుతున్నాడు. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలు ఆయిల్ అంతా పెట్టేసుకొని ఇంక ఇక్కడ తల అంతా దువ్వేసేసుకొని ఇంక కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లోకి వచ్చేసి ఇంక ఇవాళ మధ్యాహ్నం వచ్చేసి లంచ్లోకి వెజిటేబుల్ బిర్యానీ అయితే చేద్దామని చెప్పి, పలావ్ అయితే చేద్దామని చెప్పి ఇంక ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను వెజిటేబుల్ పలావ్కి. అండ్ తెలిసిందే కదా, బట్ చాలామందికి తెలిసే ఉంటుంది. బట్ కొత్తగా ఎవరైనా కుకింగ్ నేర్చుకునే వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే వాళ్ళకైతే యూజ్ అవుతుందని చెప్పేసి ఇంక ఇక్కడ వీడియో కూడా షూట్ చేశాను. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే మనము వెజిటేబుల్స్ వచ్చేసి నేను ఇక్కడ క్యారెట్, బీన్స్ అండ్ ఆలు అవన్నీ వేసుకున్నాను. అండ్ వాటితో పాటు ఏంటంటే కొంచెం పన్నీర్ కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది బట్ అని చెప్పేసి ఇంకా పన్నీర్ కూడా యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అండ్ టమోటాస్ కూడా కట్ చేసి వేసేసాను. ఇవైతే ఒక పక్క వేగుతూ ఉన్నాయి. అండ్ ఒక పక్క ఏంటంటే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో పన్నీర్ క్యూబ్స్ అవి వేసేసుకొని అందులో కొంచెం పసుపు అండ్ కొంచెం కారం అండ్ ఇంకొంచెం మసాలా కూడా, నేను బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా కూడా కొంచెం యాడ్ చేశాను. అండ్ సాల్టు మనకి ఆ ముక్కలకి సరిపడా అంతా కొంచెం వేసేసుకోవాలి. అండ్ అలానే ఇక్కడ గరం మసాలా కూడా కొంచెం వేసుకున్నాను ఒక చిన్న చిన్న స్పూన్ తోటి. అండ్ అలాగే ఒక చిటికెడంతా బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసి ఇంక వీటన్నిటిని కూడా కొంచెం వేయించేసుకోవాలి. కొంచెం క్రంచీ క్రంచీగా కొంచెం గోల్డెన్ కలర్లో వేగేంత వరకు కూడా వీటిని అయితే సిమ్లో పెట్టేసేసుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ వేయించేసుకోవాలి. ఇంక ఇక్కడ ఒక సైడ్ ఇవి వేగుతూ ఉన్నాయి, ఇంకొక సైడ్ ఏంటంటే టమోటాస్ అవి ఇవన్నీ కూడా వేగుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడ టమోటో వేగిన తర్వాత ఏంటంటే కారం కూడా నేను వేసేస్తున్నాను. ఇక్కడ కారం వచ్చేసి మనం ఎంత కారం తింటామో దానికి తగ్గట్టుగా మీరు ఎంత కారం తీసుకుంటారో అంత వేసేసుకోండి. అలానే కారంతో పాటు అండ్ కొంచెం బిర్యానీ మసాలా కూడా నేను యాడ్ చేస్తున్నాను, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక హాఫ్ స్పూను అండ్ ఇంచుమించు కూడా ఒక టీ స్పూన్ అంతా బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసేసుకున్నాను. కారము మసాలా ఇవంతా కూడా బాగా కలిసేలాగా ఇలా ఒకసారి అంతా కూడా కలిపేసేసుకొని కొంచెం కారము అవంతా కూడా పచ్చివాసన పోయేదాకా ఒక 2 నిమిషాలు అలా సిమ్లోనే వేయించేసేసుకొని ఇంక ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా నేను వేసేసుకొని ఇవన్నీ కూడా కొంచెం మగ్గించుకోవాలి. ఇంచుమించు ఒక 10-15 నిమిషాలు అలానే సిమ్లోనే పెట్టేసి మగ్గించేసాను. బాగా మగ్గిపోతాయి, ఒక 10-15 నిమిషాలకే ఇవన్నీ కూడా మగ్గిపోతాయి. ఇందులో వచ్చేసి మనము ఇవి ఉంటాయి కదా, సోయా డబల్ బీన్స్ కానీ లేదా బఠానీ కానీ పచ్చి బఠానీ కానీ ఇవన్నీ కూడా నానబెట్టుకున్న బఠానీ కానీ పచ్చి గ్రీన్ బఠానీ ఉంటుంది కదా, అవి కానీ వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మీల్ మేకర్ కూడా యాడ్ చేసుకుంటే రైస్ చాలా బాగుంటుంది, వెజిటేబుల్ బిర్యానీ. బట్ అవే కొంచెం మనకేంటంటే నాన్ వెజ్ ముక్కల్లాగా అనిపిస్తుంది కాబట్టి ఇంకా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ అవి ఏంటంటే నా దగ్గర లేవు, అయిపోయి ఉన్నాయి కాబట్టి ఇంకా ఓన్లీ వెజిటేబుల్స్ వరకే వేసి చేస్తూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ అవన్నీ కూడా కొంచెం ఉడికేసరికి కూడా ఇంకా మిగతా పనులన్నీ కూడా ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే బట్టలు అవి ఆరేసుకునేవి ఉంటే అవన్నీ కూడా ఏంటంటే ఆరబెట్టుకుంటూ ఉన్నాను. ఇంక ఇవన్నీ బట్టలు ఇవంతా కూడా ఆరబెట్టేసేసుకొని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి ఒకసారి చూసేసరికి కూడా ఏంటంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా వేగిపోయి ఉన్నాయి. అండ్ ఇంక ఇక్కడ వాటర్ కూడా పోసేస్తూ ఉన్నాను. రైసు ఒక కప్ రైస్కి ఏంటంటే నేను ఇక్కడ 2 కప్స్ వరకు కూడా పోస్తున్నాను వాటరు. బట్ ఎందుకంటే మా రైస్ కొంచెం 2 కప్ వరకు పోసుకోవచ్చు వాటరు. కాబట్టి ఇంక ఇక్కడ రైస్కు తగ్గట్టుగా నేను ఇంక ఇక్కడ ఒక కప్పుకు 2 కప్స్ చొప్పున వాటర్ అయితే పోసేసి ఇంకా ఉప్పు అదంతా కూడా చెక్ చేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ నేను వంట చేస్తూ ఉంటే ఇంక మా అబ్బాయి వచ్చేసి పక్కన వంట అయిందా అని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చేసాడు. ఇంక ఇక్కడ పన్నీరు ఫ్రై చేసి పెట్టున్నాను కదా, బట్ నిజంగా చాలా అది కారము అంతా మసాలా అంతా వేసి ఉండేసరికి ఏంటంటే చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. అంతా పన్నీర్ టిక్కా ఉంటుంది చూసావా, అలా ఉంది. అది ఇంకా నిలబడేసి అక్కడే ఇంకా తింటూ ఉన్నాడు. ఇంకా అవి ముక్కలన్నీ కూడా తింటూ టేస్ట్ చాలా బాగుంది, చాలా బాగుంది, ఇట్టే తినేసేయచ్చు కదా ఇవి అని చెప్పేసి ఇంకా ఆడ మాట్లాడుతూ ఉన్నాడు. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి నేను నిన్న ఆవకాయలు తీసుకొని ఉన్నానని చెప్పాను కదా, ఇంకా ఆవకాయలు అయితే నీకు ఇంకా నైటు 10 o'clock పైన అంటే నా వర్క్ అయిపోయి ఇంట్లో పనులన్నీ అయిపోయినాక ఆవకాయ పెట్టాను. కాబట్టి వీడియో అయితే షూట్ చేయలేదు నేను. ఇంక అందులో ఇవాళ ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అని చెప్పి చూస్తూ ఉన్నాను. అలానే ఇంక ఇవాళ ఏంటంటే నిద్ర లేయంగానే డోర్ తీయంగానే ఉసిరికాయలు అని చెప్పి అమ్ముతూ ఉంటే ఇంకా ఉసిరికాయలు కూడా తీసుకున్నాను. బాగున్నాయి కాయలు. అండ్ 1 kg అయితే తీసుకున్నాను. సరే ఇది కూడా ఊరగాయ పెట్టుకుందాము, బట్ ఇంట్లో అసలు ఊరగాయలు అట్లా ఏం లేవు. ఎప్పుడన్నా ఏంటంటే మా ఇంట్లో అందరం తినేవాళ్ళమేను, ఊరగాయ బాగా తింటాము అని చెప్పేసి ఇంక ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టుకుందామని చెప్పి ఉసిరికాయలు కూడా తీసుకొని ఉన్నాను. వాటిని కూడా పెట్టాలి. ఇంకా అవైతే పక్కన పెట్టేసి ఇంక ఇక్కడ మళ్ళీ రైస్ దగ్గరకు బిర్యానీ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ రైస్ వాటర్ కూడా ఏంటంటే తెరులుతూ ఉంటే ఇంకా బియ్యం కూడా వేసేసేసుకొని ఇంకా మిగతా పనులన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాను. ఇది ఒక పక్క ఉడుకుతూ ఉంది. అండ్ ఇంకా ఇదంతా కూడా ఏంటంటే కొంచెం ఇలా ఇంచుమించు 50% ఇలా ఉడికిన తర్వాత ఏంటంటే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ అలానే పన్నీర్ ముక్కలు అయితే ఇంకా ఇప్పుడే యాడ్ చేయలేదు. మ్యాక్సిమం ఇంచుమించు 75% 80% అలా ఉడికిన తర్వాత నేను యాడ్ చేస్తాను పన్నీరు క్యూబ్స్. అలాగా ఇలా కలిపేసిన తర్వాత ఇక్కడ 70% 80% వరకు కూడా కుక్ అయిపోయిందిరండి. ఇంక ఇక్కడ పన్నీర్ క్యూబ్స్ కూడా వేసేసి యాడ్ చేసేసుకొని వీటన్నిటిని కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఒక్కసారి అంతా కూడా నిదానంగా రైస్ అనేది ముక్కలు కాకుండా ఇలా నిదానంగా ఒక సైడ్ నుంచి కలుపుకుంటూ కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేసేసాను. ఇంకా ఒక 10-15 నిమిషాలు ఆ నిమ్మంతా కూడా పీల్చేసేదాకా కూడా ఏంటంటే ఇలా ఇంకా మూత పెట్టేసేసి ఇంకా బరువు వచ్చేసి నేను ఒక చిన్న రోల్ ఒకటి ఉంటే ఆ రోల్ని అయితే పెట్టుకున్నాను. వెయిట్ కొంచెం త్వరగా నిమ్మ అనేది పీల్చేస్తుంది కాబట్టి ఇంక ఇక్కడ రోల్ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ ఇది ఒక 10-15 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇంకా ఆ లోపు ఏంటంటే మనము కిచెన్లోకి వచ్చాము అంటేనే ఏదో ఒక వంట చేసేటప్పుడు ఆటోమేటిక్గా కొంచెం మెస్సీ అయితే అవుతుంది. అవన్నీ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా ఏంటంటే ఎక్కడెక్కడ ప్లాట్ఫామ్ మీద పెట్టేసి ఉంటాం కాబట్టి ఇంకా అవన్నీ కూడా ఏంటంటే సర్దేసుకొని ఇంక ఇక్కడ పొయ్యి అంతా కూడా తుడుచుకుంటూ ఉన్నాను. బట్ అవి ఏం పడలేదు కానీ బట్ ఇలా తుడిచే అలవాటైతే పోలేదు. బట్ అలానే చేతులు కూడా కాల్చుకుంటూ ఉంటాను. ఇంకా అదంతా కూడా తుడిచేసేసుకొని ఇంక ఇక్కడ పిల్లలు వచ్చేసి ఇద్దరు కూడా కొట్టుకుంటూ ఉన్నారండి. ఇంక ఇవాళ సండే కదా, ఇంట్లోనే ఉన్నారు. చిన్నప్పుడే బెటర్ అండి వీళ్ళు పిల్లలు. సైలెంట్గా ఉండేవాళ్ళు. ఇద్దరు కూడా ఏంటంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ. ఎవరన్నా మేము ఏదన్నా ఒక దెబ్బ కొట్టినా కూడా ఏమంటారు, ఎందుకు కొడతావు అని చెప్పేసి అడిగేవాళ్ళు. అలా ఉన్న పిల్లలైతే ఇంగిప్పుడు కొట్టుకోవడం ఎక్కువైపోయిందండి. చిన్నపిల్లలు కాస్త పెద్ద పిల్లలు అయ్యే కొద్దీ సైలెంట్ అవుతారు, ఇద్దరు ఒద్దిగ్గా ఉంటారు అనుకుంటే ఇంక ఇక్కడ కొట్టుకునేదైతే ఎక్కువైపోయింది. ఇద్దరికి కూడా ఒక్క నిమిషం పడట్లేదు అసలు. ఏమంటారు, తినే కాడ కూడా ఇద్దరు ఒక్క చోట ఉన్నారంటే కొట్టుకునే కాడే కొట్టుకుంటానే ఉన్నారు ఇద్దరు కూడాను. ఇంకా వాళ్ళకి ఏమంటారు, వాళ్ళ మీద అరవడము, ఈ ఇంటికి సండే ఇంట్లో ఉంటే నేను మాకు వాళ్ళతోటి అరవడంతోనే నాకైతే సగం తలనొప్పి అయితే వచ్చేస్తుంది వాళ్ళిద్దరి మీద. ఇంక ఇక్కడ వెజిటేబుల్ రైస్ కూడా ఏంటంటే ఇంకొంచెం నిమ్మ ఉంది, అయిపోవచ్చింది. ఇంకొక 5 మినిట్స్ అలా నిమ్మ ఆరిపోయిందంటే ఇంకా తినేసేయడము. టైం కూడా ఏంటంటే ఇక్కడ 2 అయిపోయింది టైము. ఇంకా ఇద్దరు కొట్టుకుంటుండేసరికి ఇంకా మా అబ్బాయినేమో కిచెన్లోకి అయితే పిలిచేసాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ ఒలువు కట్ చేయాలి అని చెప్పి అయితే ఇంక ఏదో ఒక పని చెప్పేసేసరికి ఏంటంటే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాడు. ఇంక ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేయాలని చెప్పి ఇంకా వాటన్నిటిని కూడా ఒలిపిస్తూ ఉన్నాను పెరుగు చట్నీ చేసేకి. పెరుగు చట్నీ చేస్తారు అండ్ మేమైతే ఏమంటారు రైస్లో కూడా ఆనియన్తోనే నంజుకొని తింటాము. అలాగా వాటి కోసం అయితే ఒలిపిస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ నేనైతే కావాల్సిన పెరుగు చట్నీకి అండ్ ఆనియన్స్ మామూలుగా పక్కన సైడ్ డిష్గా నంజుకుంటాం కదా, అలా వాటిని కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ ఏమంటారు, వేటి దగ్గర వస్తుందంటే గొడవ కూడా రిమోట్ల దగ్గర వీటి దగ్గరే వస్తాయండి గొడవలు. ఏమంటారు, వాళ్ళేమో ఆ అమ్మాయి ఏమో మూవీస్ చూడాలని, ప్రోగ్రామ్స్ చూడాలని, వాడేమో డోరమాను, చింగ్చాంగు ఇవి బొమ్మల కార్టూన్ ఛానల్ చూడాలని చెప్పేసి వాడైతే రిమోట్ల కోసం గొడవ ఇద్దరికి కూడాను. అండ్ ఇంక ఇక్కడ రైస్ అయితే అయిపోయింది. ఇంకా అందరం కూడా ఏంటంటే కూర్చుంటున్నాం, ఇంక తిందామని చెప్పేసి. టైం కూడా ఇంచుమించు 2:30 దాకా అయిపోతుంది ఇంకా టైము. ఇంకా చూడండి ఇక్కడ కూడా ఇంకా కూర్చున్న కాడ కూడా ఏమన్నా ఊరుకుంటారేమో చూడండి. అబ్బా వీళ్ళతోటి నిజంగా చిన్నపిల్లలప్పుడే మేలు అనిపిస్తుందండి. శుభ్రంగా ఒకరి మీద ఒకరికి ప్రేమతోటి ఒద్దిగ్గా ఉండేవాళ్ళు పెద్దయ్యే కొద్దీ గొడవలు ఎక్కువైపోతున్నాయి వీళ్ళిద్దరికీ కూడా, ఒక్క నిమిషం పడట్లేదు.
ఇంకా ఒక పక్క వాళ్ళ డాడీ అరుస్తున్నా కూడా వాళ్ళ డాడీని కూడా పట్టించుకోలేదు. ఇంక నేను అరుస్తున్నా కూడా ఇంకా చూడండి ఎలా కొట్టుకుంటూ ఉన్నారు. నేను ఆడ నిలబడి అరుస్తూనే ఉన్నాను. ఇంకా సైలెంట్గా ఉండండి రా అని అంటుంటే ఇంక ఒక దెబ్బ పైన పడిందాకా కూడా ఇంకా ఏమంటారు ముందు చేయి లేపుతాడు మా అబ్బాయి అయితే కొట్టడానికి. అలాగా ఇంకా ఇద్దరు వాళ్ళ గొడవ అయితే సద్దుమణిగిచ్చి ఇంకా రైస్ అయితే తినేసేసాము. అండ్ ఇంక ఇక్కడ రైస్ అయితే తినేసేసి ఇంక ఇవాళ సండే కాబట్టి వర్క్ కూడా నేను ఉంది. సండే కూడా వర్క్ అయితే ఉంటుంది, కాకపోతే నేనే సరిగ్గా చేయలేదు ఇవాళ వర్క్ అయితేను. అండ్ ఇంక ఇక్కడ టైం కూడా ఏంటంటే ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా మా అబ్బాయి వచ్చేసి కిందకైతే ఎల్లున్నాడు, ఆడుకోవాలని చెప్పేసి ఎల్లున్నాడు. ఇంకా చూస్తున్నాను బయట ఏమన్నా ఉన్నాడేమో పైకి రమ్మని చెప్దాము. టైం కూడా ఏంటంటే 4 5 అలా అవుతుంది టైం కూడాను. ఇంకా సరే వాడితో పని ఉందని చెప్పేసి ఇంక పైకి పిలుద్దామని చెప్పి అయితే వచ్చాను. ఇంక ఇక్కడ అనువక్క వల్ల అండ్ ఏమంటారు రోజా పూలు చూడండి ఎంత బాగా పూసిందో చెట్టు. అండ్ ఆ చెట్టుకి ఏంటంటే ఇంచుమించు ఒక 3 ఫ్లవర్స్ పూసున్నాయి, చాలా బాగున్నాయి. అండ్ కలర్ మాత్రం ఇవి ప్యూర్ రెడ్ కలర్, అసలు ఎంత బాగుందో అసలు ఆ కలరు. అండ్ రెడ్ మిర్చి ఉంటుంది కదా మన, ఆ మిర్చి కలర్లో ఉన్నాయి ఫ్లవర్స్ అయితేను చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఆవకాయ పెట్టానని చెప్పాను కదా, అందులో ఏంటంటే కొంచెం ఆయిల్ అయితే తగ్గింది కాబట్టి ఇంకా ఆయిల్ కూడా కొంచెం వేడి చేసి ఉదయం అంటే మధ్యాహ్నమే వేడి చేశాను. అది కొంచెం చల్లబడిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు ఆవకాయలు అయితే కలుపుతూ ఉన్నాను. మేమైతే ఆవకాయలో కొంచెం కాచిన నూనె పోస్తాము, అంటే పచ్చి నూనె అలా పోసి అయితే పెట్టను. కాచిన నూనె చల్లారిన తర్వాత పూర్తిగా ఆవకాయలో అయితే మిక్స్ చేస్తాము. అలా ఇంక ఇక్కడ సెకండ్ డేనే కాబట్టి ఉప్పు కారం అదంతా కూడా చూసి అండ్ ఆ నూనె తగ్గితే నూనె అయితే పోసేసి ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. అది ఒక 3-4 రోజులు మగ్గితే పచ్చడి చాలా బాగుంటుంది టేస్టు. అండ్ ఇంక ఇక్కడ అదైతే పక్కన పెట్టేసి ఇంకా అంట్లు అవన్నీ కూడా మార్నింగ్ తోమిని ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కూడా ఏంటంటే సర్దేసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు, మా అబ్బాయి కూడా కింద నుంచి పైకైతే వచ్చాడు. ఇంకా స్నాక్స్ వచ్చేసి ఇంకా ఈవినింగు ఫ్రెంచ్ ఫ్రైస్ తెచ్చాను కదా సూపర్ మార్కెట్ నుంచి. ఇంకా అవైతే ఇంకా వేయించి మమ్మీ అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా అవైతే ఇంకా ఫ్రై చేసి ఇస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలా మామూలుగా ఏంటంటే బయట నుంచి కొనుక్కొచ్చి పెట్టేది తక్కువేనండి. ఏదైనా సరే మనం ఇంట్లో ఇవే ఆటోమేటిక్గా మనము ఏదన్నా రెస్టారెంట్కి వెళ్ళి అలా తినాలి అంటే మాత్రము ఏమంటారు ఒక్కరు వెళ్ళి తినేదానికి ఇక్కడ ఇంట్లో ఏంటంటే నలుగురుము తినొచ్చు అన్న ఇదితోటైతే నేనైతే ఎక్కువ హోటల్స్కి వెళ్ళి రెస్టారెంట్లకి వెళ్ళి తినేదానికైతే నేనైతే ఇష్టపడను అసలు. ఎందుకంటే కడుపు నిండా తిన్న మనం ఏదన్నా మన ఇంట్లో చేసుకున్నాము అంటే నలుగురుము కూడా శుభ్రంగా తినొచ్చు, సంతోషంగా అందరం కలిసి తినొచ్చు అన్న ఇదితోటైతే ఉంటాను. కాబట్టి ఇంక ఇలా ఏదైనా సరే మన ఏదన్నా వెరైటీస్ అయినా సరే ఏదైనా సరే నేను ఇంట్లో చేయడానికే ఇష్టపడతాను. అది ఓపిక ఏమంటారు లేకపోయినా కూడా ఓపిక తెచ్చుకొని మరీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా బాగా కూడా వేగాయి. ఇలా గలగలా సౌండ్ వచ్చేదాకా కూడా వేయించేసుకొని అందులో కొంచెం టమోటా సాస్ తోటి నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టపడుతున్నారు ఇప్పుడు. బట్ చాలామందికి కూడా ఇష్టము ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అంటేను. బట్ మీలో ఎంతమందికి ఇష్టము అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, బట్ తెలుసుకోవాలనుకుంటున్నాను. అండ్ అలానే ఇక్కడ ఇంకా పిల్లలకైతే పెట్టేస్తున్నాను. అండ్ టమోటా సాస్ తోటి అయితే వాళ్ళు తినేసేసారు. అండ్ నాకైతే కొంచెం టమోటా సాస్తో కొంచెం ఎక్కువ ఇష్టమైతే ఉండదు, కొంచెం సాల్ట్ అండ్ కారం చల్లుకొని అయితే నేను తినేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి లంచ్ కూడా ఏంటంటే మధ్యాహ్నం బిర్యానీ చేశాను కదా, వెజిటేబుల్ రైస్, అదే కొంచెం ఉంది. అండ్ కొంచెం దోసపిండి కూడా ఉంటే అదైతే తినేసేసాము నైట్. ఇంకా టైం కూడా ఏంటంటే ఇంచుమించు 9:30 అలా అయిపోయిందండి, 9 అలా అయిపోయిందిలేండి. ఇంక ఇక్కడ పిల్లలు కూడా ఏంటంటే అన్నం తినేసేసి ఇంక పడుకున్నారు వాళ్ళైతేను. ఇంక మళ్ళీ రేపు ఉదయాన్నే స్కూల్ ఉంది కాబట్టి త్వరగా లేయాలి కాబట్టి వాళ్ళైతే పడుకునేసారు. ఇంక ఇక్కడ ఏంటంటే 2-3 రోజుల నుంచి కూడా బట్టలు అయితే మడతేయకుండా ఏమంటారు ఒక చైర్కి అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇంకా అవన్నీ కూడా ఇంక ఇక్కడ బిగ్ బాస్ చూస్తూ కూడా బట్టలన్నీ మడతేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇంక వీడియోని కూడా ఇంతటితోటి అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి, thank you so much.